తూర్పుగోదావరి జిల్లా గోకవరం ఆయుష్మాన్ భారత్ పేద ప్రజలకు శ్రీరామ రక్షణ అవగాహన సదస్సులో బీజేపీ నేతలు. గోకవరం సచివాలయం 4 పరిధిలో డ్రైవర్స్ కాలనీలో ఆయుష్మాన్ భారత్ పథకం అవగాహన సదస్సు గురువారం ఉదయం 10 గంటలకు ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో జరిగింది. ఈ సందర్భంగా బీజేపీ సీనియర్ నాయకులు, రాష్ట్ర గౌడ్ కార్పొరేషన్ డైరెక్టర్ మట్టా మంగరాజు, మండల బీజేపీ అధ్యక్షులు ఇనకొట్టి బాపనదొర, బీజేపీ సీనియర్ నాయకుడు ఉంగరాల ఆదివిష్ణు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పేద ప్రజల సంక్షేమం కోసం అందరికీ ఆరోగ్యాన్ని అందించడం కోసం కోట్లాది రూపాయల వ్యయంతో అనేక కార్యక్రమాలు చేపట్టాయని, కరోనా మహమ్మారిని విజృంభించినప్పుడు 140 కోట్ల భారతీయులకు పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో వ్యాక్సిన్ వేయించి మహమ్మారి బారి నుండి దేశ ప్రజలను రక్షించిన ఘనత కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వానికే దక్కిందని, అదేవిధంగా ప్రభుత్వం ఆసుపత్రిలో ప్రసవాలు జరిగేందుకు తల్లి బిడ్డలకు ప్రోత్సాహకాలను అందిస్తూ పేద ప్రజలను ఆదుకుంటున్న విషయాన్ని ప్రజలు గమనించాలని, ఆయుష్మాన్ భారత్ పథకం ద్వారా ప్రతి పేద కుటుంబానికి 5 లక్షల రూపాయల వైద్యం ఉచితంగా వివిధ ప్రైవేట్ హాస్పిటల్స్ ద్వారా అందించడం జరుగుతుందని, ప్రతి ఒక్కరూ ఆయుష్మాన్ భారత్ గుర్తింపు కార్డు తీసుకుని ఈ సేవలను వినియోగించుకోవాలని తెలిపారు.
భారత్ మాతాకు, భారత్ మాతాకు, భారత్ మాతాకు జై శ్రీరామ్. ఈరోజు నా పేరు ఇనకోటి బాపనదొర. నేను భారతీయ జనతా పార్టీ గోకవరం మండల అధ్యక్షుడిని. ఈ రోజున గోకవరం మండలం గోకవరం గ్రామం సచివాలయం 4 పరిధిలో ఉన్నటువంటి డ్రైవర్స్ కాలనీ బోర్డు స్కూల్లో ఉన్నాం మనం. ఇక్కడ భారత ప్రధాని భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టినటువంటి 2018 సెప్టెంబర్ 23వ తేదీన ఆయుష్మాన్ భారత్ యోజన అనే పథకాన్ని ప్రజలకు వైద్య సదుపాయాలు అందించేటటువంటి దృఢ సంకల్పంతో ప్రవేశపెట్టారు. ఆ పథకాన్ని రానున్న రోజుల్లో ఇంకా ప్రజలకి మరింత దగ్గరగా చేరువ చేయాలనే సదుద్దేశంతో దాన్ని రెండు విభాగాలుగా విభజించి PMJAY అంటే ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన పథకం ద్వారా ఆయుష్మాన్ భారత్ కార్డులు ప్రతి ఇంటికి ఏఎన్ఎంలు, ఆశా వర్కర్స్ వెళ్ళి ఆ కార్డులు డౌన్లోడ్ చేసి ప్రతి ఇంటి కుటుంబానికి 5 లక్షల రూపాయలు వైద్య సదుపాయాలు చికిత్స చేసుకునే విధంగా ప్రతి దానికి సంబంధించినటువంటి హాస్పిటల్లో ఆయుష్మాన్ భారత్ కార్డుకి అనుసంధానమైనటువంటి హాస్పిటల్లో చికిత్స చేసుకునే విధంగా ప్రతి కుటుంబానికి ఆయుష్మాన్ భారత్ కార్డులు ఇవ్వడం జరుగుతుంది. మరి ఇంకొక విభాగంలో హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్స్. ఈ హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్స్ మన గోకవరం మండలంలో 20 సచివాలయాలకు అనుసంధానమై ఉన్నాయి. అందులో 17 హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్స్ పనిచేస్తున్నాయి. మన సచివాలయం 4 పరిధిలో కూడా మండలాఫీస్ దగ్గర ఈ హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్స్ ఉంది. ఈ యొక్క హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్ యొక్క ఉపయోగాలు ఏంటంటే ప్రతి వ్యక్తికి వారి యొక్క ఆరోగ్య సంబంధించినటువంటి జ్వరం వచ్చినా, జలుబు వచ్చినా, దగ్గు వచ్చినా, చెవుకు సంబంధించినటువంటి పోటు వచ్చినా, ముక్కు సంబంధించినటువంటి నొప్పి వచ్చినా, కళ్ళకి ఎలర్జీ ఉన్నా, ఇలాగా అనేక రకమైనటువంటి ఒళ్ళు నొప్పులు, స్కిన్ ఎలర్జీకి సంబంధించినటువంటి కాల్షియం, ఐరన్ సంబంధించినటువంటి లోపాలు ఉన్నా వాటన్నిటిని కూడా మందులు ఇవ్వడమే కాకుండా షుగరు టెస్ట్ చేసి షుగర్ గాని ఉంటే ప్రతి నెల నెలకు సరిపడిన మందులు ఇస్తారు. అలాగే బీపీ ఉంటే బీపీ టెస్ట్ చేసి నెలకు సరిపడినటువంటి మందులు ఇస్తారు. అలాగే malaria, dengue, filaria, thyroid, asthma, fits వీటన్నిటికి కూడా మందులు ఇవ్వడం జరుగుతుంది. అలాగే కళ్ళ నిర్ధారణ చేసి కళ్ళ టీబీగా నిర్ధారణ అయితే వాళ్ళకి డిఓటి ద్వారా పద్ధతి ద్వారా వాళ్ళకి ప్రతి నెల 1000 రూపాయలు నగదు కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే గర్భిణీ స్త్రీలకు కూడా గర్భ నిర్ధారణ టెస్టులు కూడా చేయడం జరుగుతుంది. చిన్న పిల్లల దగ్గర నుంచి వయో వృద్ధుల వరకు ప్రతి ఒక్కరికి కూడా ఎవరు ఒక రూపాయి ఖర్చు పెట్టకుండా ప్రతి ఒక్కరికి వైద్య సదుపాయాన్ని అందిస్తున్నటువంటి ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఎన్డీఏ కూటమిలో భాగంగా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో, భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పథకాలు లబ్ధి ఫలాలు అందాలనేటువంటి సదుద్దేశంతో మేమందరం గోకవరం మండలంలో గోకవరం కూటమి సభ్యులందరం కూడా ఈ రోజున డ్రైవర్ కాలనీలో ఉన్నటువంటి ప్రజలకి ఈ యొక్క ఆయుష్మాన్ భారత్ పథకం యొక్క వివరాలన్నింటి కూడా వాళ్ళకి తెలియపరుస్తున్నాము. కావున గోకవరం మండలంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ పూర్తి చేసుకుంటున్నాను. భారత్ మాతకు, భారత్ మాతకు, భారత్ మాతకు. ఎన్డీఏ కూటమిలో భాగంగా మన ప్రియతమ శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ గారు ఆధ్వర్యంలో ఈ యొక్క పథకాలు ప్రజలకు చేరువవుతున్నాయని, మరి అదేవిధంగా ఇప్పుడు హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్స్ మన గోకవరం మండలంలో 20 సెంటర్స్ ఉన్నాయి. అలాగే దేశవ్యాప్తంగా 1,60,00,000 సెంటర్స్ హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్లు భారతదేశ ప్రజలకందరికీ కూడా ఈ యొక్క విధులు నిర్వహణలో భాగస్వాములు అవుతున్నాయని, అదేవిధంగా 8,000 కోట్ల రూపాయలు ఈ యొక్క భారతదేశ పేద ప్రజలకి ఈ వైద్య నిమిత్తం ప్రతి సంవత్సరం కూడా ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఖర్చు పెడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
భారత్ మాతాకి జై. నా పేరు ఉంగరాల ఆదివిష్ణు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తనండి. పహల్గామ్ ఉగ్రదాడి జరిగిన వెంటనే 15 రోజుల్లో ఉగ్రవాదుల్ని ఆపరేషన్ సింధూర్ ద్వారా ఉగ్రవాద స్థావరాలపై దాడి చేసి, అదేవిధంగా ఆపరేషన్ మహాదేవ్ ద్వారా ఎవరైతే దాడిలో పాల్గొన్నారో అటువంటి ఉగ్రవాదుల్ని అంతం చేసి భారతదేశాన్ని శక్తివంతమైన భారత్గా ఆవిర్భవింపజేసినటువంటి ఘనత నరేంద్ర మోడీ గారికి దక్కింది. అదేవిధంగా కరోనా మహమ్మారిని మరి సమూలంగా నిర్మూలింపజేసి 140 కోట్ల భారతీయులకు ఆ యొక్క వ్యాక్సిన్ వేయించి ఆరోగ్య భారత్గా నిర్మాణం చేసినటువంటి ఘనత కూడా నరేంద్ర మోడీ గారికి దక్కింది. అదేవిధంగా ఇప్పుడు ఆయుష్మాన్ భారత్ ద్వారా ప్రతి పేదవాడు కూడా ఆరోగ్యంగా ఉండాలని సంకల్పం చేయడం చాలా గొప్ప విషయం. ఇక్కడ ఈ సందర్భంగా ఈ మీడియా ద్వారా నేను చేసేటటువంటి ఒక ప్రత్యేకమైన విజ్ఞప్తి ఏమిటి అంటే, కరోనా అంతమైంది మరి, కానీ ఇప్పుడు ఈ దేశాన్ని భయభ్రాంతులకు గురి చేస్తున్న ఆందోళనకరమైన విషయం ఏంటంటే క్యాన్సర్. ఈ క్యాన్సర్ అనేటటువంటి మహమ్మారి చాలా వేగంగా విజృంభిస్తూ మరి చాలా వికృతంగా అది జనాన్ని మరణానికి చేరువ చేస్తుంది. అంచేత ఈ క్యాన్సర్ వ్యాధిని ప్రాథమికంగా గుర్తించే విధంగా మొట్టమొదట్లోనే ప్రతి ఒక్కరికి సంవత్సరానికి ఒకసారి క్యాన్సర్ పరీక్షలో ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చొరవ తీసుకుని ప్రతి ఒక్కరికి క్యాన్సర్ టెస్టులు చేయించి క్యాన్సర్ మహమ్మారి బారి నుండి ఈ రాష్ట్ర ప్రజానీకాన్ని రక్షించాలని నేను మీడియా ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను. జై భారత్.